ఈ నెల 15వ తారీఖు భీమవరంలో మేమంతా సిద్ధం బహిరంగ సభ తర్వాత 15 నైట్ హాల్ట్కి రాజమండ్రి రూరల్ చేరుకుని రాజమండ్రి రూరల్లో బస చేసిన తర్వాత 16 ఉదయం నుంచి రాజమండ్రి రోడ్ షో చేసుకుని మరి 17వ తారీఖు శ్రీరామనవమి సందర్భంగా బ్రేక్ తీసుకుని 18వ తారీఖున సాయంత్రం 3 గంటలకి రావులపాలెంలో మేమంతా సిద్ధం బహిరంగ సభ రావులపాలెంలో ఏర్పాటు చేయడం జరిగింది. 18 తర్వాత ఇక్కడ నుంచి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ తరలి వెళ్తారు. ఇది ఇప్పుడు దాకా ఉన్నటువంటి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకి కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని మరి ఇప్పటికే మేము పార్టీ యంత్రాంగానికి మా రీజనల్ కోఆర్డినేటర్ గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు ఇప్పటికే మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేమంతా కూడా కార్యకర్తలను సమాయత్తం చేసి మేమంతా సిద్ధం సభకి బయలుదేరి రావులపాలెం రావడానికి మేమంతా కూడా కోనసీమ చెందిన అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా మరి రావులపాలెం ఇచ్చేసి దాదాపు 1,00,000 మందితో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తలంతా కూడా ఎంతో ఉత్సాహంగా మేమంతా సిద్ధం సభకి రావడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకున్నాం.
మంత్రివర్యులు 18వ తేదీ డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రావులపాలెంలో మధ్యాహ్నం 3ంటికి మేమంతా సిద్ధం బహిరంగ సభకు హాజరవుతారు. ఆ సభ మధ్యాహ్నం 3ంటికి జరుగుతుంది. దాదాపు 2 లక్షల పైచిలుకు వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవుతారని చెప్పి కూడా మేము ప్లాన్ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరినీ కూడా కోరుతున్నాం. ఆ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలందరినీ కూడా ఉద్దేశించి, జిల్లా ప్రజలందరినీ కూడా ఉద్దేశించి ప్రసంగిస్తారు. అదేవిధంగా అభ్యర్థులందరినీ కూడా స్వయంగా ఆయనే వేదిక పైన పరిచయం చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి ఈ భారీ భారీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాం. Thank you.
మాట్లాడుతున్నారు ఏదో అప్పులు చేసేసామని, వాస్తవమే, నేను కాదనను. ఎంచేత అప్పులు చేయవలసి వచ్చింది చాలా క్లియర్గా దాని మీద ప్రజలు వివరణ చెప్పవలసినటువంటి బాధ్యత కూడా మా మీద. దాదాపు 2 సంవత్సరాల పాటు కోవిడ్ వ్యాధి వల్ల పూర్తిగా స్తంభించిపోయింది. కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, లేదా భారతదేశమే కాదు, యావత్ ప్రపంచం స్తంభించిపోయిన రోజుల్లో మంది అసలే పెర్ ఇయర్ సంవత్సరానికి 16,000 కోట్లు రెవెన్యూ లోటు ఉన్నటువంటి రాష్ట్రం. రెవెన్యూ లోటు ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకి ఆదాయం లేదు కాబట్టి నేను చేయలేనని రెండు చేతులు ఎత్తేలేదని ఏదో విధంగా దాన్ని ప్రజలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మనది అని స్వయాన ఆయన తీసుకుని అప్పులు చేయటానికన్నా వెనకాలలేదు. ఖచ్చితంగా మనం ప్రజలను ఆదుకోకపోతే ఇంక ఈ ప్రజాపాలనకు అర్థం లేదు అనేది చాలా క్లియర్గా ఆయన ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది. ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమం. Never in the history of Indian politics ఇటువంటి సంక్షేమ పాలన అందించినటువంటి ముఖ్యమంత్రి మరొకరు ఎవరు లేరు. ఒకే ఒక ముఖ్యమంత్రి అయినా జగన్మోహన్ రెడ్డి గారు. అంచేతే ఈవేళ ప్రజలకు విశ్వాసం ఉంది, విశ్వాసం పెరిగింది ప్రజలకు ఆయన మీద. అన్నమాట ఖచ్చితంగా అమలు చేస్తారని నమ్మకం కుదిరింది కాబట్టి ఇది మాకు చాలు. వారి పాలనలో చేసిన తప్పులు అవనివ్వండి, వారి పాలన మీద ప్రజల విశ్వాసం కాలేదు కాబట్టి that coalited parties will collapse under their own weight అన్న కారణం అదే. మాకు ఆ పరిస్థితి లేదు. మీ అందరి వల్ల మీ పేపర్లు, కొన్ని పేపర్లు అయితే ఏం రాసినా, కొన్ని టీవీలు ఏం మాట్లాడినా ఖచ్చితంగా మాత్రం ప్రజల యొక్క మనసుల్ని చెరచలేవు అని చాలా క్లియర్గా రేపు ఎన్నికల్లో అర్థం కాబోతుంది మీ అందరికీ. రిజల్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం, ఎవరు క్లారిటీ ఉన్నది. Thank you to all. ఎవరైనా అడిగితే చెప్తాను.